ఇది ఒక షేర్, రెండు లైన్లు కలిపి ఒక షేర్ అంటారు. రెండు లైన్లు కలిపి ఒక షేర్. ఇక్కడ ఇదేమో పల్లవి. ఈ పల్లవిని ఏమంటారు అని అంటే మత్లా అని అంటారు. ఇది చాలా సార్లు అడిగిండు. అదేవిధంగా పల్లవి మరి ఇక్కడ కింద లాస్ట్ చరణాన్ని ఏమంటారు అని అంటే మక్తా అని అంటారు. మక్తా, మత్లా అంటేనేమో ఆకాశం, మక్తా అంటేనేమో జాగీర్. రైట్. నెక్స్ట్ ఇక్కడ చివర్లో కవినామ ముద్ర అనేటువంటిది ఉంటుంది. ఈ కవినామ ముద్రను ఏమంటారు అని అంటే తకల్లుస్ అని అంటారు. అదేవిధంగా ప్రతి పాదము చివర ఉన్నటువంటి, ఇక్కడ ప్రతి షేర్ యొక్క చివర ఉన్నటువంటి అక్షరాలు అంత్యప్రాసను కలిగి ఉంటాయి. అంత్యప్రాసను కలిగి ఉండడాన్ని కఫియా అంటారు. దానికంటే ముందున్నటువంటి అక్షరాలు కూడా అంత్యప్రాసను కలిగి ఉంటాయి. దాన్ని ఏమంటామనంటే రదీఫ్ కాఫియా అని.